ఇప్పుడు మీరు చూస్తుంది మధురవాడలోని కొమ్మాది నాలుగు రోడ్ల జంక్షన్. ఈ సర్వీస్ రోడ్లో ముగ్గురమ్మవారి గుడి కనపడుతుంది కదా, ఈ గుడి పక్క నుంచి ఒక అర కిలోమీటర్ల దూరంలోని ఈ ప్రవచనాలు. ఇప్పుడు వచ్చిన ఈ డబల్ రోడ్ నుంచి ఫస్ట్ లెఫ్ట్ తిరగండి. అలా కొంచెం ముందుకు వస్తే ఈ కనబడుతున్న గాయత్రి బాలికల కళాశాలలోని ఈ ప్రవచనాలు. ఈ రోజు నుంచి నలభై రెండు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది వరకు జరుగుతాయి. విచ్చేయండి, వీక్షించండి. సర్వే జనా సుఖినో భవంతు.